అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పీ ఫోర్ సర్వే అని చేస్తున్నారు. ఈ సర్వేలో ఎలాంటి ప్రశ్నలు అడుగుతారో ఒకసారి చూద్దాం. మొదట ఇక్కడ మనకిచ్చిన క్లస్టర్లను అయితే ఒకటి సెలెక్ట్ చేసుకుందాము. తర్వాత ఇక్కడ చాలామంది హౌస్ హోల్డ్స్ అయితే ఉంటారు కదా, వారిలో ఒకరిని చూద్దాం. ఇప్పుడు ఈ క్లస్టర్ కింద ఉన్న హౌస్ హోల్డ్స్ ఎవరైతే ఉన్నారో వారి పేర్లు అయితే చూపిస్తుంది చూడండి. నేను ఇక్కడ మీకు ఒక పేరును అయితే సెలెక్ట్ చేసుకొని ఎలాంటి ప్రశ్నలు అడుగుతారో చూస్తాను. అలాగే ఈ హౌస్ హోల్డ్స్ ఇంట్లో ఉన్నారా లేదా, ఎస్ అయితే ఎస్, నో అయితే నో, ఎస్. అలాగే ఆ హౌస్ హోల్డ్స్ కింద ఇంకా ఎవరైనా మ్యాప్ అయ్యారా, ఇతని కింద ఒక ఇంకొక అతను మ్యాప్ అయ్యారు. అలాగే అతని ఆధార్ నెంబరు. అలాగే ఇక్కడ do you consent to be the part of C M top ten percent అంటే ఏంటంటే, మీరు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ధనికులైన పది పర్సెంట్ మంది కింద ఉన్న ట్వంటీ పర్సెంట్ పేదవాళ్ళని ఆదుకోవడానికి ఒప్పుకుంటున్నారా లేదా అని. అలాగే ఇక్కడ మీ ఫోన్ నెంబరు ఫోన్ నెంబర్ ఇచ్చి ఇక్కడ వెరిఫై అయితే చేయాలి. మీకు ఒక ఓటీపీ అయితే పోతుంది, అది ఎంటర్ చేయాలి. అలాగే ఎంతమంది మీరు ఇంట్లో ఉన్నారు ఈ పిల్లలతో కలిపి, ఇక్కడ చూడండి నెంబర్ అయితే ఇస్తారు మొత్తం మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్. అలాగే ఎంతమంది మీ ఇంట్లో సంప డబ్బులు సంపాదించే వాళ్ళు, ఎర్నింగ్ మెంబర్స్, ఒకరా ఇద్దరా ముగ్గురా. ఎవరైనా మీ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారా, ఎస్ అయితే ఎస్, నో అయితే నో. అలాగే కింద లాస్ట్ రెండు సంవత్సరాల్లో మీరు ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేశారా, చాలామందికి నో అనే ఉంటుంది. అలాగే మీరు ఎలాంటి ఇళ్లల్లో మీరు ఇప్పుడు నివసిస్తున్నారు అంటే పెంకుటిల్లులు అట్లా ఉంటాయి కదా, ఇప్పుడు సిమెంట్ కాకుండా స్లాబ్ ఇల్లు కాకుండా అలా అవి మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా, దాదాపు బ్యాంక్ అకౌంట్ అందరికీ ఉంటుంది, ఎస్ అని ఎంటర్ చేయాలి. మీరు విలేజ్లో ఉన్నారా అలాగే మున్సిపల్ ఏరియాలో ఉన్నారా, దీనికి మున్సిప మున్సిపల్ మున్సిపల్ ఏరియాలో మీకు ప్రాపర్టీస్ అయితే ఉన్నాయా, నో అనే ఉంటుంది. మీకు ఫోర్ వీలర్స్ కార్స్ ఉన్నాయా, నో. అలాగే మీకు టూ వీలర్స్ అంటే బైకులు ఉన్నాయా అంటే దాదాపు అందరికీ ఉంటాయి, ఇక్కడ ఎస్ అని ఎంటర్ చేయండి. అలాగే మీకు ఎలక్ట్రిసిటీ కరెంట్ కనెక్షన్ ఉందా, ఎస్ అని ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ మెంబర్స్కి. ఉన్నట్లయితే మీకు లాస్ట్ మంత్ కరెంట్ బిల్ ఎంత వచ్చింది, ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు అయితే ఉంటుంది దాదాపు. అలాగే మీకు వాటర్ ఫెసిలిటీ ఉందా, ఈ వాటర్ ఫెసిలిటీకి ఆప్షన్స్ అయితే ఇచ్చారు. వాటర్ ట్యాప్ వాటర్ మీ ఇంటి దగ్గరే ఉందా, లేదంటే పబ్లిక్ ట్యాప్సా, అలాగే బోర్వెల్సా, అలాగే బాటిల్డ్ వాటరా, ట్యాప్స్. మీరు వాటర్ ఒకవేళ మీ ఇంటి దగ్గర లేకపోతే ఎంత దూరం నుంచి మీరైతే తెచ్చుకుంటారు? పదహైదు నిమిషాల్లోనా, అలాగే మీ ఇంటి దగ్గరన అర్ధ గంటలో తెచ్చుకుంటారా, అర్ధ గంట ఎక్కువ అర్ధ గంట కంటే ఎక్కువ టైం పడుతుందా? అలాగే మీకు ఏమైనా అసెట్స్ అంటే ఆస్తి పాస్తులు ఏమైనా ఉన్నాయా, అంటే T V, fridge, washing machine, A C ఇలాంటివి. దాదాపు టీవీ, ఫ్రిడ్జ్ అయితే అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఇవి పెట్టి కన్ఫర్మ్ చేయాలి. నెక్స్ట్ మీరు వంట చేయడానికి ఎలాంటిది ఫ్యూయల్ అయితే వాడతారు, అంటే గ్యాసా అలాగే కట్టెల పొయ్యి అనేది. దాదాపు గ్యాస్ కనెక్షన్ అయితే అందరికీ ఉంది. ఎల్పిజి గ్యాస్ని ఎంటర్ చేసి ఇక్కడ బాక్స్లో టిక్ మార్క్ ఇచ్చి సబ్మిట్ అయితే ఇంకా ఒకరి సర్వే అయితే పూర్తయినట్టు. ఇదండి ఈ పీ ఫోర్ సర్వేలో మీ ఇంటి దగ్గరకు వచ్చే ప్రశ్నలు. Thank you.